హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి కొబ్బరికి కేంద్ర ప్రభుత్వం పెంచిన కనీస మద్దతు ధర క్వింటాల్ మిల్లింగ్ కొబ్బరికి మూడు వందల రూపాయలు, బంతి కొబ్బరికి రెండు వందల యాభై రూపాయలు. కొబ్బరి రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదని, ఇది కంటి తుడుపు చర్య మాత్రమే ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్ కె శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. శనివారం ఏలూరు పవర్పేటలోని అన్నే భవనంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొబ్బరి మద్దతు ధరపై ఆయన మాట్లాడారు. ప్రస్తుతం మార్కెట్లో ఒక్కో కొబ్బరికాయకు రైతుకు ఎనిమిది రూపాయల నుండి పది రూపాయలు మాత్రమే ధర వస్తుందని, చెట్టు నుండి కొబ్బరికాయలు కోసి గుట్టగా పోయడానికి ఒక్కో కాయకు రైతుకు మూడు రూపాయలకు పైగా ఖర్చు అవుతుందని వివరించారు. రైతు చేతికి కాయకు ఐదు రూపాయలు మించి ధర రావడం లేదన్నారు. ఎకరాకు నలభై వేల రూపాయలకు పైగా పెట్టుబడి అవుతుందని అన్నారు. మార్కెట్ మాయాజాలంతో కొబ్బరి రైతులు నలిగిపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మార్కెట్ మాయాజాలంతో కొబ్బరి రైతులు నలిగిపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. క్వింటాల్ కొబ్బరికి కనీస మద్దతు ధర పదిహేను వేలుగా ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘం రాష్ట్ర కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందన్నారు. పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా మద్దతు ధర కల్పించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా కొబ్బరి పంట ఉన్న జిల్లాల్లో కొబ్బరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొబ్బరి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల నుండి నేరుగా కొబ్బరికాయలనే కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరించాలని కోరారు. కొబ్బరి కనీస మద్దతు ధర పెంచకపోతే కొబ్బరి రైతులు ఐక్యంగా ఆందోళనకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
మూడున్నర లక్షల ఎకరాలకు పైగా కొబ్బరి పంట సాగు అవుతా ఉన్నది. మరి కొబ్బరి రైతుల్ని ఇవాళ అన్ని రకాలుగా మేము ఆదుకుంటున్నాం, పెద్ద ఎత్తున కొబ్బరి కొనుగోలు చేసామని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. మరి ఎక్కడా కూడా రాష్ట్రంలో పెద్దగా కొబ్బరి కొనుగోలుకి అవకాశం కల్పించలేదు, కొనుగోలు చేయలేదు. అంబాజీపేటలో తూతు మంత్రంగా ఒక కొనుగోలు కేంద్రం పెట్టినా అక్కడ కూడా పెద్దగా కొనుగోలు లేవు. మరి ఇతర చోట్ల ఎక్కడా కూడా ఇవాళ ఏలూరు జిల్లాలో, విజయరాయలో, ఇతర ప్రాంతాల్లో కొబ్బరి కొనుగోలు కేంద్రాలు పెట్టమని చెప్పేసి డిమాండ్ చేసినా సరే ఎక్కడ కొనుగోలు కేంద్రం తెరిచిన పరిస్థితి లేదు. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మాత్రం పెద్ద ఎత్తున కొబ్బరి కొనుగోలు చేసాం, పద్నాలుగు వందల కోట్ల రూపాయల పైగా కొబ్బరి కొన్నామని చెప్పేసి చెప్పడం అంటే ఇది చాలా దుర్మార్గం, రైతులు మోసగించడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి పెంచిన ధర కూడా ఇది మోసపూరిత చర్యగా ఉంది, మభ్యపెట్టి చర్యగా ఉంది, కేవలం కంటితుడు చర్యగా మాత్రమే ఈ ధర ఉన్నది. ఇది ఏమాత్రం రైతులకు సరిపోదు. కాబట్టి పెరిగిన ఉత్పత్తి ఖర్చుల రీత్యా ఇవాళ కొబ్బరికి మద్దతు ధర పెంచాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎకరానికి నలభై వేల రూపాయల పైగా రైతు పెట్టుబడి పెడతా ఉన్నారు. కాబట్టి కౌలు రేట్లు కూడా విపరీతంగా పెరిగినాయి. కాబట్టి కొబ్బరి రైతుకి ఏ రకంగా గిట్టుబాటు కాని పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కొబ్బరి రైతులు సంక్షోభంలో కూరుకుపోయి ఇవాళ నష్టాల పాలవుతా ఉన్నారు. మరి అట్లాంటి కొబ్బరి రైతులను ఆదుకునే దానికోసం కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెంచిన ఈ ధరని మరొకసారి పునఃసమీక్ష చేసి ఇవాళ పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు పైగా క్వింటా కొబ్బరికి ఇవాళ ధర ఉండే విధంగా ఉండాలని చెప్పేసి మేము రైతు సంఘ ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. మరొక వైపు ఈరోజు కొనుగోలు కేంద్రాలు తెరవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ సీజన్లో తక్షణంగా ఇవాళ కొబ్బరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొబ్బరి రైతుల నుంచి కేవలం కొబ్బరి కాయల్ని, ఎందుకంటే కురిడిగానో లేకపోతే బాల్ మిల్లింగ్ కొబ్బరిగానో తయారు చేసే అంత మెకనైజేషన్ కానీ లేకపోతే మ్యాన్ పవర్ కానీ లేకపోవడం వల్ల కూడా కొబ్బరి రైతులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి కొబ్బరి రైతుల నుంచి ఇవాళ కొబ్బరి కాయలే సేకరించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఏలూరు జిల్లా పరిధిలో విజయరాయిలో కూడా వెంటనే కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని కూడా తెరవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి నష్టపోతున్న కొబ్బరి రైతులను అన్ని రకాలుగా ఆదుకునే దానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో కొబ్బరి రైతులను సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru.